Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే విఆర్ఓ విఆర్ఏలకు GPO పరీక్ష అంటూ వార్త చూసుకోవచ్చు. మనం ఎన్నో రోజులుగా దీనికి సంబంధించిన అప్డేట్ కోసం అయితే వెయిట్ చేయడం జరుగుతుంది. సో మనకు గ్రామ పాలనా అధికారుల GPO పోస్టుల కోసం అయితే పూర్వ విఆర్ఓలు విఆర్ఏలకు పరీక్ష నిర్వహించే దిశలోనే ప్రభుత్వం ముందుకెళ్తుందంటూ చూసుకోవచ్చు. ఈ మేరకు వచ్చే నెల రెండో వారంలో పరీక్ష నిర్వహించాలని, ఈ పరీక్ష నిర్వహణ బాధ్యతలను TGPSCకి అప్పగించాలని నిర్ణయం తీసుకున్నట్టు కూడా మనకు తెలిసింది. సో మనకు అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ పరీక్ష నిర్వహించాలని, ఇందుకు అనుకూలమైన భవనాన్ని గుర్తించాలంటూ కూడా జిల్లా కలెక్టర్ను ప్రభుత్వం అయితే ఆదేశించినట్టు పేర్కొనడం జరిగింది. మళ్ళీ రెవెన్యూలోకి వచ్చి జీపీఓలుగా బాధ్యతలు నిర్వహించేందుకు పూర్వ వీఆర్ఓలు మరియు వీఆర్ఏల నుంచి అడిగిన ఆసక్తి వ్యక్తీకరణ గడువు అయితే ఈ శనివారంతో ముగియనుంది. వీరికైతే మనకు వచ్చే నెల రెండో వారంలో ఎగ్జామ్ పెట్టబోతున్నట్టుగా మనకు వార్త అయితే చూసుకోవచ్చు. సో మనకు వారికి సంబంధించిన బిల్డింగ్ ఆప్షన్స్ అయితే ఈ రోజుతోటి ముగియనున్నది. మనకు ఎల్లుండి అంటే రేపు హాలిడే కాబట్టి సో దీనిపైన పూర్తి వివరాలతోటి సోమవారం రోజు మీకు డీటెయిల్స్ అయితే అందించే ప్రయత్నం చేస్తాను. సో దీనికి సంబంధించి మరో పాయింట్ చూసుకుంటే మనకు వచ్చే నెల 10వ తేదీన పరీక్ష నిర్వహించే ఛాన్స్ ఉందంటూ కూడా మనకు వార్త చూసుకోవచ్చు. సో మనకు ఎంతమంది బిల్డింగ్ ఇవ్వడం జరిగింది, సో మనకు ఎంతమంది ఎలిజిబిలిటీ రావడం జరుగుతుంది, సో మనకు ఏ జిల్లాకు ఎంతమంది ఆప్షన్స్ ఇచ్చారనే విషయాలు కూడా పూర్తి వివరాలతోటి మీకు సోమవారం అందించే ప్రయత్నం చేస్తాను. వీఆర్ఓకి సంబంధించి అప్డేట్ కోసం చూస్తున్న వారైతే ఖచ్చితంగా లైక్ చేసి ఫాలో చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కాంట్రాక్టు అసిస్టెంట్ ప్రొఫెసర్ల డిమాండు న్యాయమైనవంటూ వార్త చూసుకోవచ్చు. ప్రభుత్వం చొరవ తీసుకొని పరిష్కరించాలి, సమ్మెకు సంఘీభావం సందర్భంగా వక్తలు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్టు అసిస్టెంట్ ప్రొఫెసర్లు అయితే సమ్మె నిర్వహించడం జరుగుతుంది. సో ఈ సమ్మె మన శుక్రవారానికి 7వ రోజుకు చేరిందంటూ చూసుకోవచ్చు. సో వీరి యొక్క ప్రధాన డిమాండ్ చూసుకుంటే వీరిని రెగ్యులర్ చేయాలంటూ కోరడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం తక్షణం స్పందించి తమ సమస్యను పరిష్కరించాలంటూ వారైతే కోరడం జరుగుతుంది. సో వీరికి రెగ్యులరైజ్ చేయడం అనేది కొంత కష్టమే. కాకపోతే సో మరి రాబో ఎగ్జామ్స్లలో కొంత వెయిటేజ్ ఇస్తే ఇవ్వచ్చు, కానీ పర్మనెంట్ చేసే అవకాశం అయితే తక్కువ ఉంది. సో అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ప్రమోషన్లు ఇచ్చిండ్రు, పోస్టింగ్లు మర్చిరంటూ వార్త తెలుసుకోవచ్చు. పోస్టింగ్ ఆర్డర్స్ కోసం 203 మంది ఇంజనీర్లు వెయిటింగ్, 6 నెలలనే స్పందించని జెన్కో మేనేజ్మెంట్ అంటూ చూసుకోవచ్చు. మనకు జెన్కోలో ప్రమోషన్లు పొందిన ఇంజనీర్లకు 6 నెలలైనా పోస్టింగ్ ఇవ్వలేదంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు 2024 అక్టోబర్ 9న అసిస్టెంట్ ఇంజనీర్ నుంచి అడిషనల్ డిప్యూటీ ఇంజనీర్ ఏడీఈ క్యాడర్కి అయితే మారడం జరిగింది. సో వీరికి 6 నెలలు దాటిన పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వలేదంటూ ప్రధానంగా వార్త తెలుసుకోవచ్చు. వీరికి పోస్టింగ్ ఆర్డర్స్ ఇస్తేనే మనకు ఏఈ వేకెన్సీ ఏర్పడుతుంది. వేకెన్సీ ఏర్పడినప్పుడు నోటిఫికేషన్కి అవకాశం ఉంటుంది. ఈ 203 మందికి ప్రమోషన్ రావడంతో కొంత వేకెన్సీ అయితే ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే జూన్ 3 నుంచి జోర్సా కౌన్సిలింగ్ అంటే ఇవ్వడం జరిగింది. మే 18న జేఈ అడ్వాన్స్డ్ పరీక్ష, ప్రతిష్టాత్మక ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ సహా జాతీయ ఇంజనీరింగ్ కాలేజీలో ప్రవేశానికి సంబంధించిన కౌన్సిలింగ్ ప్రక్రియ జూన్ 3వ తేదీ నుంచి మొదలవుతుందంటూ చూసుకోవచ్చు. ఇందుకు సంబంధించిన షెడ్యూల్ని అయితే joint seat allocation authority JoSAA ప్రకటించింది. ఐఐటిలో 17,740 సీట్లు, అదేవిధంగా ఎన్ఐటిలో 24,229 సీట్లు, ట్రిపుల్ ఐటీలో 9,546, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ నిధులతో నడిచే సంస్థలు అయితే 9,402 ఇంజనీరింగ్ సీట్లు అందుబాటులో ఉన్నాయంటూ పేర్కొనడం జరిగింది. సో ప్రధానంగా ఈ 17,740 సీట్ల కోసమే దేశవ్యాప్తంగా ఐఐటి అడ్వాన్స్డ్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికోసమే 6వ తరగతి, 5వ తరగతి నుంచి కొన్ని వేల లక్షల ఫీజులు పోయడం జరుగుతుంది. సో పేరెంట్స్ కూడా ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేయాలి. ఈ 17,740 సీట్ల కోసం ఎన్ని వేలు ఎన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు, అదేవిధంగా విద్యార్థి యొక్క సామర్థ్యం ఏ స్థాయిలో ఉందనే విషయాన్ని కూడా చూడడం లేదు. సో అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే వీటిని జోసా కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేస్తారంటూ కూడా చూసుకోవచ్చు. జేఈ మెయిన్స్ ర్యాంక్ ఆధారంగా ఐఐటీలు మినహా అన్ని సంస్థల్లోనూ సీట్లు భర్తీ చేస్తారు. ఇటీవలే మెయిన్స్ ఫలితాలు కూడా వెల్లడించడం జరిగింది. ఇందులో పొందిన మార్కుల కట్ ఆఫ్ ఆధారంగా అడ్వాన్స్డ్ పరీక్షకైతే 2.5 లక్షల మందిని ఎంపిక చేయడం జరిగింది. సో మనకు జేఈ అడ్వాన్స్డ్ పరీక్ష మే 18న నిర్వహించడం జరుగుతుంది. ఈ పరీక్షను అయితే ఐఐటి కాన్పూర్ ఈసారి నిర్వహిస్తుందంటూ చూసుకోవచ్చు. జూన్ 2న ఫలితాలు వెల్లడించడం జరుగుతుంది. ఇది పూర్తయిన వెంటనే అర్హులైన అభ్యర్థులు జోసా కౌన్సిలింగ్కు దరఖాస్తు చేయాల్సి ఉంటుందంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తం 5 దశలు అయితే కౌన్సిలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. సో మనకు దీనికి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే అందించే ప్రయత్నం చేస్తాను. మనకు జూలై మొదటి వారంలో అన్ని జాతీయ ఇంజనీరింగ్ కాలేజీలో తరగతులు నిర్వహించాలని అధికారులు నిర్ణయించారంటూ చూసుకోవచ్చు. అంటే దీని యొక్క ప్రక్రియ అనేది మొత్తం జూలై మొదటి వారం లోపు పూర్తవుతుంది. మనకు జూలై మొదటి వారంలో తరగతులు ప్రారంభమవుతాయంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఇస్రో మాజీ చైర్మన్ కస్తూరి రంగన్ కన్నుమూత అంటూ చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది. సో ఈయనకైతే వృద్ధాప్య సమస్యతో నార్మల్ స్టేజ్లోనే వీరు మరణించడం జరిగింది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మాజీ చైర్మన్ డాక్టర్ కృష్ణస్వామి కస్తూరి రంగను 84 సంవత్సరాలు కన్నుమూశారంటూ చూసుకోవచ్చు. ఇతని యొక్క స్వస్థలం అయితే కేరళ అని చెప్పి పేర్కొనడం జరిగింది. సో మనకు పెరిగింది మాత్రం తమిళనాడులో అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా 1990 నుంచి 94 వరకు యుఆర్ఎస్సి డైరెక్టర్గా పనిచేయడం జరిగింది. అదేవిధంగా 1994 నుంచి 2003 వరకు 9 ఏళ్ల పాటు ఇస్రో చైర్మన్గా కూడా బాధ్యతలు నిర్వహించడం జరిగింది. ఇతని హయాంలోనే ఇస్రో తొలి లూనార్ మిషన్ దిశగా అడుగులు పడాయంటూ చూసుకోవచ్చు. 2003 నుంచి 2009 వరకు రాజ్యసభ సభ్యునిగా, అదేవిధంగా ప్రణాళిక సంఘం సభ్యునిగా సేవలందించిన డాక్టర్ రంగను నూతన జాతీయ విద్యా విధాన ముసాయిదా కమిటీ చైర్పర్సన్ కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ వర్సిటీ ఛాన్సలర్గా, కర్ణాటక నాలెడ్జ్ కమిషన్ చైర్మన్గా, బెంగళూరులోని National Institute of Advanced Studies డైరెక్టర్గా కూడా పనిచేయడం జరిగింది. రంగన్ సేవల గుర్తింపుగా కేంద్రం 2000 సంవత్సరంలో ఆయన పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించిందని కూడా చూసుకోవచ్చు. కాబట్టి మనకు ఇన్ని ప్రతిష్టాత్మకమైన సంస్థల్లో పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఇన్ని అవార్డు రావడం జరిగింది. కాబట్టి సో కరెంట్ అఫైర్ల భాగంగా ఇతని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఎస్సీ గురుకుల అడ్మిషన్లు ప్రారంభం అంటూ చూసుకోవచ్చు. మనకు 2025-26 విద్యా సంవత్సరానికి ఇంటర్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభమైందంటూ ఇవ్వడం జరిగింది. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ ఆధ్వర్యంలో 239 గురుకుల జూనియర్ కాలేజీలు అందుబాటులో ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ కాలేజీలో అయితే ఎంపీసీ, బైపీసీ మరియు ఎంఈసీ, సిఈసితో పాటు పలు వృత్తి విద్యా కోర్సులు కూడా అందుబాటులో ఉన్నాయంటూ మనకు వెల్లడించడం జరిగింది. సో పూర్తి వివరాల కోసం అయితే tgswreis.telangana.gov.inలో చెక్ చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మే 15వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలి. అదేవిధంగా టీజీఆర్జేసీ సెట్కు 76,614 మంది పోటీ అంటూ చూసుకోవచ్చు. రాష్ట్రంలోని 35 తెలంగాణ గురుకుల జూనియర్ కళాశాలలో 2025-26 విద్యా సంవత్సరంలో ఇంటర్ ప్రథమ సంవత్సరంలో ప్రవేశానికైతే మొత్తం 74,614 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. మే 10వ తేదీన ప్రవేశ పరీక్ష ఉంటుందంటూ మనకు చూసుకోవచ్చు. అదేవిధంగా రేపు మోడల్ స్కూల్లో ప్రవేశ పరీక్ష అంటూ కూడా చూసుకోవచ్చు. రాష్ట్రంలోని 194 ప్రభుత్వ మోడల్ స్కూల్లో 6 నుంచి 10వ తరగతుల్లో ప్రవేశానికి ఈ నెల 27న ప్రవేశ పరీక్ష నిర్వహించున్నారంటూ చూసుకోవచ్చు. ఉదయం 10 నుంచి 12 గంటల వరకేమో 6వ తరగతికి, 7 నుంచి 10వ తరగతులకేమో మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 4 గంటల వరకు అంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన హాల్ టికెట్ అయితే వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి, ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ప్రపంచ దేశాలకు దిశానిర్దేశం అంటూ ప్రధానంగా చూసుకోవచ్చు. మనకు భారత సమ్మిట్ చారిత్రాత్మకంగా నిలిచిపోతుందంటూ ఇవ్వడం జరిగింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కాంగ్రెస్ మూల సిద్ధాంతాలకు అనుగుణంగా ప్రపంచ న్యాయం కోసం సదస్సు అంటూ ఇవ్వడం జరిగింది. భారత్ సమ్మిట్ అయితే నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించి కొన్ని వివరాలు చూసుకుంటే మనకు ఈ సదస్సులో సుమారు 100 దేశాల ప్రతినిధులు పాల్గొని లింగ న్యాయం మరియు స్త్రీవాద భవిష్యత్తు అంటే ఫెమినిస్ట్ ఫ్యూచరు, అదేవిధంగా వాస్తవం వర్సెస్ ఊహాత్మకం, తప్పుడు సమాచారాన్ని తిప్పికొట్టడం, రేపటి యువత రాజకీయాలు, అదేవిధంగా కొత్త బహుళపక్ష వాదాన్ని మెరుగుపరచడం వంటి అంశాలపై లోతైన చర్చలు నిర్వహిస్తున్నారంటూ చూసుకోవడం జరిగింది. సో శుక్రవారం మనకు హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్లో భారత్ సమ్మిట్ ప్రారంభమైన సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారంటూ చూసుకోవచ్చు. సో మనకు ప్రపంచవ్యాప్తంగా సామాజిక న్యాయం, అభివృద్ధి తదితర అంశాలపై తొలి రోజు సదస్సులో చర్చించామంటూ వారైతే పేర్కొనడం జరిగింది. శాంతి కాముకులు, ప్రపంచ న్యాయం కోరుకునేవారు, ప్రగతిశీల ఆలోచనలు ఉన్నవారు శుక్రవారం 4 ప్యానల్గా చర్చల్లో పాల్గొన్నారంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. మనకు భారత్ సమ్మిట్ తెలంగాణలోని హైదరాబాద్లో జరుగుతుంది కాబట్టి కరెంట్ అఫైర్ల భాగంగా కొంత ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే 2003 డిఎస్సి టీచర్లకు పాత పింఛన్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో పాత పింఛన్ ఇంప్లిమెంట్ అయిందని కాదు, ఇంప్లిమెంట్ చేస్తాం, సో ఆ దిశగా ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తామంటూ మనకు ఎమ్మెల్సీ పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. సో మరి 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు దీనికి ముఖ్యమంత్రి కూడా కొంత సానుకూలంగా స్పందించారంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే పంచాయతీ పాలనపై అవగాహనకు అక్కరకొచ్చే పుస్తకం అంటూ మరొక పాయింట్ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి చూసుకుంటే గ్రామ పంచాయతీ పాలన పుస్తకాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఆవిష్కరించారంటూ చూసుకోవచ్చు. ఈ పుస్తకాన్ని రైల్వే రిటైర్డ్ అధికారి కేవి రావు రచించారంటూ ఇవ్వడం జరిగింది. సో మన కరెంట్ అఫైర్లో భాగంగా ఈ పుస్తకాన్ని ఎవరు రచించారు, ఎవరు ఆవిష్కరించారని అడిగే అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఓయూ పిహెచ్డి ఎంట్రన్స్కు 2808 మంది హాజరంటూ చూసుకోవచ్చు. ఉస్మానియా యూనివర్సిటీ శుక్రవారం నిర్వహించిన పిహెచ్డి ప్రవేశ పరీక్షకు 2808 మంది హాజరయ్యారంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా 3448 మంది దరఖాస్తు చేసుకోగా అందులో 81.43% మంది హాజరయ్యారంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఈ నెల 27 వరకు మొత్తం 49 సబ్జెక్టులకు సంబంధించి పిహెచ్డి ప్రవేశ పరీక్షలు జరుగుతున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు నిన్న, ఇవాళ, రేపు 3 రోజులు ఉస్మానియా యూనివర్సిటీ పిహెచ్డి ప్రవేశాలకు సంబంధించి పరీక్ష అయితే నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మన పాయింట్ చూసుకుంటే అమెరికా కోసమే ఉగ్రవాదాన్ని పోషించాం, స్కై న్యూస్ ఇంటర్వ్యూలో అంగీకరించిన పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ అంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి తప్పు జరిగింది, తప్పు చేశామంటూ వారైతే పేర్కొనడం జరుగుతుంది. దీని గురించి కొన్ని విషయాలు చూసుకుంటే ఉగ్రవాదులకు మద్దతు మరియు శిక్షణ, ఉగ్ర సంస్థలకు ఆర్థిక సహకారం వంటి చెత్త పనులన్నీ పశ్చిమ దేశాల కోసమే చేశామంటూ పాకిస్తాన్ అయితే అంగీకరించింది. ఇది పొరపాటేనని ఆ పర్యవసానాలతో తమ దేశం ఇబ్బందులకు గురవుతుందంటూ కూడా చూసుకోవడం జరిగింది. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలోని బైసారన్లో ఉగ్రదాడి తర్వాత భారత్లో నెలకొన్న ఉద్రిక్తతలపై పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ స్కై న్యూస్ మీడియాకు ఇంటర్వ్యూ ఇచ్చారంటూ చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ఉగ్ర సంస్థలకు నిధుల సమీకరణ, ఉగ్రవాదులకు శిక్షణ, మద్దతు వంటివి పాక్ చాలా కాలంగా చేస్తుందంటూ వారైతే స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అయితే అది పొరపాటు అనే అర్థమైంది, దానివల్ల పాక్ చాలా ఇబ్బందులు పడింది. అదేవిధంగా సోవియట్ యూనియన్కు వ్యతిరేకంగా జరిగిన యుద్ధంలో మేము చేరకపోయి ఉంటే పాక్కు తిరుగులేని ట్రాక్ రికార్డు ఉండేదంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో ఆపై 9/11 దాడుల తర్వాత ఇదే పరిస్థితి ఎదురైందంటూ వారు చూసుకోవచ్చు. పాక్లోని గత ప్రభుత్వాలు చాలా తప్పులు చేశారంటూ వారైతే భావించడం జరిగింది. సో మొత్తానికి ఉగ్రవాదాన్ని పెంచి పోషించామంటూ పాక్ యొక్క రక్షణ మంత్రి పేర్కొనడం జరిగింది. సో దీనిపైన మరి ముందు ముందు ఏ విధమైన పరిణామాలు ఉంటాయనేది చూసే ప్రయత్నం చేద్దాం. సో అదేవిధంగా సమర సన్నాహం రణతంత్రం అంటూ వార్త చూసుకోవచ్చు. నింగి నేల నీరు ముప్పేట మోహరింపు, పాక్పై దాడికి 8 మార్గాలంటూ సో మొత్తానికి యుద్ధ వాతావరణం అయితే కమ్ముకుంది. ఇంటా బయట ఒంటరిని చేసి దెబ్బ కొట్టే వ్యూహం, త్రివిధ దళాలతో అక్రమ విన్యాసాలు, పాకిస్తాన్ తీరం వైపు ఐఎన్ఎస్ విక్రాంత్, ఐఎన్ఎస్ సూరత్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రంగంలోకి సుఖోయ్ మరియు రఫేల్ అవాక్స్లు, గగనతలంలో భీకర విన్యాసాలు, శ్రీనగర్లో ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ప్రపంచ దేశాల మద్దతుకు ప్రయత్నాలు, పలు దేశాల దౌత్యవేత్తలతో విదేశాంగ మంత్రి జయశంకర్ భేటీ, అదేవిధంగా ఎల్ఓసి వెంబడి పాకిస్తాన్ కవ్వింపు, ఉగ్రవాదాన్ని పెంచి పోషించాం, ఒప్పుకున్న పాక్ రక్షణ మంత్రి అంటూ కొన్ని ప్రధానంగా పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఏదేం చేసినప్పటికీ సమర సన్నాహకం రణతంత్రం అంటూ ప్రధానంగా చూసుకోవచ్చు. మొత్తానికి యుద్ధ వాతావరణం అయితే కమ్ముకుంది. సో దీనిలో భాగంగా జల దిగ్బంధం అంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి సింధు నది జలాలను చుక్క నీరు కూడా వదిలేదంటూ ప్రధానంగా భారత్ అయితే కొంత గట్టి నిర్ణయంతో ఉంది. సో దీంతో పాకిస్తాన్ ఏ విధంగా మారుతుందనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సింధు మరియు దాని ఉపనదులపై నిర్మాణాలు, తక్షణం డ్యాంల సామర్థ్యం పెంపు, ఆ దిశగా మూడంచెల వ్యూహం అంటూ భారత్ యొక్క ప్రణాళిక అయితే మనకు స్పష్టంగా కనపడుతుంది. సో దీంతో అపార నష్టం అంటూ కూడా మనకు పాకిస్తాన్కి సంబంధించి కొన్ని పాయింట్లు అయితే ఇవ్వడం జరిగింది. 80% మేరకు సింధు జలాల మీదే ఆధారపడి ఉంది కాబట్టి మరి ఏం జరుగుతుంది అనేది ముందు ముందు చూద్దాం. అదేవిధంగా అవును ఉగ్రవాదాన్ని పోషించామంటూ అంగీకరించిన పాక్ రక్షణ మంత్రి అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు యుద్ధం జరుగుతుందన్న విషయాన్ని చూడడంతో పాటు సో మనకు దీనికి సంబంధించి రక్షణ శాఖ మంత్రులు, కార్యదర్శులు, మనకు ఏ ఏ దళాలు పాల్గొంటున్నాయి, ఏ విధమైన చర్యలు జరుగుతున్నాయి, సో ఏ విధమైన నియమాలను పక్కకు పెట్టడం జరిగిందనే విషయాల మీద కొంత ఫోకస్ చేయండి. ఎందుకంటే మనం ఎడ్యుకేషన్ టైప్లో ఉన్నాం కాబట్టి సో మనం క్లియర్ కట్గా పాయింట్ల వారీగా చూసుకునే ప్రయత్నం చేయాలి.
అదేవిధంగా పీఓకేను భారత్లో కలిపేయనంటూ భారతదేశంలోని ప్రతి వ్యక్తి కోరుకుంటున్నారంటూ వార్త అయితే రావడం జరిగింది. సో మొత్తానికి మరి పీఓకేను భారత్లో కలుపుతారా లేదా అనేది ముందు ముందు చర్యల ద్వారా మనకైతే బహిర్గతం అవుతుంది. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ సమాచారం ఉంటే మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే లష్కరే టాప్ కమాండర్ అతమంటూ కూడా చూసుకోవచ్చు. లల్లీని మట్టుబెట్టిన భద్రతా దళాలు, పహల్గాం ముష్కరుల కోసం వేట, బందీపురాలో ఆర్మీ చీఫ్ సమీక్ష అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి వేట మొదలైంది. పహల్గాంలో పర్యాటకులపై పాశవిక దాడికి తెగబడ్డ పాకిస్తానీ ఉగ్ర సంస్థ లష్కరే తోయిబాకు గట్టి దెబ్బ తగిలిందంటూ ఇవ్వడం జరిగింది. లష్కరే టాప్ కమాండర్ అల్తాఫ్ లల్లీని భద్రతా దళాలు శుక్రవారం మట్టుబెట్టాయి. పహల్గాం దాడికి కారకులైన ఉగ్రవాదులను అంతమొందించేందుకు సైన్యం చేపట్టిన ఆపరేషన్లో లల్లి హతమయ్యాడంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి బందీపురాలో ఉగ్రవాదులు నక్కారన్న నిఘా సమాచారం మేరకు సైన్యంతో పాటు జమ్మూ కాశ్మీర్ పోలీసులు కూడా శుక్రవారం ఉదయం సంయుక్తంగా గాలింపు చేపట్టారు. ఈ సందర్భంగా జరిగిన ఎదురుకాల్పులో లల్లి హతమయ్యాడంటూ చూసుకోవచ్చు. మొత్తానికైతే లష్కరే టాప్ కమాండర్ హతమయ్యారంటూ వార్త చూసుకోవచ్చు. సో అదేవిధంగా ఎల్ఓసి వెంబడి పాక్ కాల్పులు అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. వీటితో పాటు మనకు పాకిస్తాన్ పౌరులకు 14 కేటగిరీల వీసాలు రద్దు అంటూ చూసుకోవచ్చు. మనకు పాకిస్తాన్ పౌరులకు ఇచ్చిన 14 కేటగిరీల వీసాలను అయితే రద్దు చేస్తున్నట్టు కేంద్ర హోంశాఖ శుక్రవారం వెల్లడించింది. అదేవిధంగా పాకిస్తాన్ జాతీయులకు జారీ చేసిన లాంగ్ టర్మ్ మరియు దౌత్య అధికారిక వీసాలకు మాత్రం మినహాయింపు ఇచ్చినట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో అన్ని పాయింట్లు చూసి ఈ పాయింట్ మిస్ అయితే మన కరెంట్ అఫైర్లు ఇదే అడిగే అవకాశం ఉంటుంది. సో ఈ విధమైన పాయింట్లే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సార్క్ వీసాలు కలిగిన వారంతా ఈ నెల 26వ తేదీలోగా దేశం విడిచిపోవాలని ఆదేశించింది. అదేవిధంగా business, film, journalist, transit student, అదేవిధంగా గ్రూప్ టూరిస్ట్ వంటి వీసాలు పొందిన వారు ఈ నెల 27వ తేదీలోగా ఇండియాను వీడాల్సి ఉంటుందంటూ స్పష్టం చేయడం జరిగింది. పాకిస్తాన్లోని మైనార్టీలకు ఇచ్చిన బృంద యాత్రికుల వీసాలను సైతం రద్దు చేస్తున్నట్టు వెల్లడించడం జరిగింది. ఇక మెడికల్ వీసాలపై ఇండియాకు వచ్చిన వారు ఈ నెల 29వ తేదీలోగా స్వదేశానికి వెళ్ళిపోవాలంటూ కేంద్ర హోంశాఖ అయితే ఆదేశాలు ఇచ్చింది. సో ఈ విధంగా 14 కేటగిరీల వీసాలు రద్దు అంటూ చూసుకోవచ్చు. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.